నమస్తే Upasana ma'am, happy happy birthday ma'am. మీ గురించి అందరూ చెబుతుంటే విన్నా మీరు మంచి వ్యక్తి అని, కానీ మిమ్మల్ని కలిశాక తెలిసింది మీరు ఎంత మంచి మనసున్న వ్యక్తి అని. మీరు నన్ను పిలిచి లాఫ్టర్ థెరపీ మీద ఎంటైర్ ఫ్యామిలీకి ఒక సెషన్ చేయాలి అన్నప్పుడు మీకు మీ ఫ్యామిలీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు, కేరింగ్ చూశాను. అదేవిధంగా నా స్పెషలైజేషన్ ఎర్గోనామిక్స్ అని చెప్పగానే మీరు రియాక్ట్ అయిన విధానం, మీరు అన్నారు ఎర్గోనామిక్స్ చాలా ఇంపార్టెంట్, ఎవరైతే గంటల తరబడి కూర్చుని కానీ నుంచుని కానీ పనిచేసేటప్పుడు వాళ్ళకి లో back pain, neck pain వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మా సపోర్టింగ్ స్టాఫ్కి, హౌస్ కీపింగ్ స్టాఫ్కి, మా ఇంట్లో పనిచేసే కుక్స్కి వీళ్ళందరికీ ఒక సెషన్ చేయండి అని మీరు అన్నారు. ఫ్యామిలీని ప్రేమించగలగడం, ఫ్యామిలీని కేరింగ్గా చూసుకోవడం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా అంతే కేరింగ్గా, అంతే ప్రేమాభిమానాలు పంచుతూ ఉండడం ఒక గొప్ప గుణం ma'am. You're wonderful human being. మీరు ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy happy birthday ma'am. నమస్తే.